ఒక్క ఐదు నిమిషాలు అనుకున్నావు రే సాంబివు నా అవసరానికి డబ్బులు ఇచ్చే అది ఫ్రెండ్వే నా బ్యాంక్ ఆఫ్ వివేకురా నువ్వు కాబట్టి బతికి పోయేవి ఆపినందుకు వేరే చెప్పొచ్చుకోటో అది వదిలేసేవాడి అసే సడన్ గా ఊడి పడ్డానికి అర్జెంట్గా పదిహేను వేలు కావాలరా అంత కష్టమే వచ్చింది నీకు అని నువ్వు బుక్ చేసుకుంటే నన్ను చూసి కనుకోవటా నేను ఆల్రెడీ డ్యూటీ తీపే నీకు ఎంటర్ ఇంట్రెస్ట్ ఉందా అప్పులు చేసి డబ్బులు నిరతం పెడతావిట్రా పదిహేను వేలు అంటే మాట్లా దీనికి జస్ట్ ఐదు వేలే మిగతాది గెస్ట్ హౌస్ లో క్యాండిడేట్ ఉందే కొంచెం ఫ్రెష్ లే ఆ మాత్రం రేట్ ఉంటుంది నీ మొహానికి ఫ్రెష్ క్యాండెట్ కూడా ఒకటి సూర్యచంద్రులు ఫ్రెషా ఒకలేమో పొద్దున వస్తారు సాయంత్రం వెళ్ళిపోతారు ఇంకో సాయంత్రం వస్తారు పొద్దున వెళ్ళిపోతారు మనం ఫ్రెష్ అనుకోవట్లా అలాగే ఫీల్డ్ అందరినీ ఫ్రెష్ అనుకోవాలి లేదా రాణించలేము చూసావా బెదర్ చాలా జిందాబాద్ జిందాబాద్ చెప్పి ఎంకరేజ్ చేస్తున్నారా ఎంకరేజ్ చేయడం కాదు ఒకసారి అటు చూడు ఏంట్రా ఈ ఆనందం మీ కౌన్సిలర్ గారిని పదవి నుంచి పోయే చైర్మన్ పట్టుకుని ఏంటో మాటలు నువ్వు ఆ నాయకుడిని అవమానిస్తావు అటు చుట్టూ లాగితే అంతా నలుగురు లేరు మీద గ్రూప్ ఆడ నాయకుడు ఎలా వాడు మా నాయకుడు ఏంటి ఎవరు డబ్బులు ఇస్తే ఆడే మా నాయకుడు జిందాబాద్ ఒరే నువ్వు కూడా నాకు డబ్బులు నేను కూడా నీకు జిందాబాద్ చెప్పి అడిగి లేవురా ఒరే నా బాధ అర్థం చేసుకోరా పదిహేను వేలకి అతను అడిగింది పైగా పెద్ద ఆడ కంపెనీకి వాండర్ వేలకు వేలు జేబులో డబ్బులు పెట్టుకుని తిరుగుతారు అంటున్నా చెక్కులు ఒప్పుకోరు ఇంటి ఇస్తాను రే డబ్బులు అడిగి ఉంచు ఈ లోపల దీనికి బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తాను ఏంటి ఏం చేస్తున్నావు ముస్తాబ్ అవుతున్నాను ఈ క్రీమ్లు పౌడర్లు ఎందుకు రాసుకుంటున్నా మగాడి ఇంటికి వచ్చేసరికి ఆడది గా స్వీట్ గా రెడీ అవ్వాలి వచ్చేది నామగుడు మధ్యలో నీముస్తావేంటి పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను వెళ్ళి పనిచేసుకో ఏంటి ఇది కిటికీలమ్మా కిటికీలు ఏసీలో కూలర్లు మగాళ్ళుండే ఇల్ల ఇది చూడు ఒళ్ళు నుంచి పంచేయి ఒళ్ళు కనపడేలా పంచేయకు వెళ్ళ ఏవైనా నా జాగ్రత్తలో నేను ఉండాలి ఏంటండి లేట్ అయింది ఆలస్యంగా వచ్చాను కదా అందుకే లేట్ అయింది పార్వతి ఏంటై గారు హీటర్ ఆన్ చేసి నాన్ చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి దేనికండి కార్ గోతులో పడింది నడుం పట్టేసింది మరి నూనె రాస్తామంటారా ఏంటే ఆడదాని లూత్ అవుతావా ఫోన్ తొక్కమంటారా నా మొగడే పైగా మగాడు మా గాడు ఎవరికైనా మా గాడే కదమ్మా అందుకని ఎగరెత్తు పోదాం అనుకుంటున్నావా నా కాపురం మీద నీ కళ్ళు పడినట్టున్నాయి నేను పళ్ళ నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో వెళ్ళిపో వస్తానండి అయ్యా ఎన్నింటికి ఎన్నింటికో నేను చెప్తాను ముందు నువ్వు వెళ్ళు వెళ్ళు సంధ్య పని మనిషి కదా దాంతో నీకేంటి ఏదో తెలియకండి దాన్ని సపోర్ట్ చేస్తున్నారు సపోర్ట్ అంటే ఈ రేఖలేంటి గులాబీ రేకులు ఎక్కడి నుంచి వచ్చాయి గులాబ్ నుంచి వచ్చి అది తెలుసు మీ గుండెల మీదకి ఎక్కడి నుంచి వచ్చాయని గుండెల మీద ఎలా చెప్పండి ఇంత సడన్ గా అడిగితే అలాగే గుర్తు తెచ్చుకొని ఆహా గుర్తు తెచ్చుకోవాల్సిన అంత కథ ఉందన్నమాట ఈ గ్యాప్ లో స్టోరీ అలేసి అబద్ధం చెప్పేద్దామని ఆ ఇప్పుడు గుర్తొచ్చింది ఇది మన వార్డు కౌన్సిలర్ మీద వేసిన రేకులు గాలికి ఎగురించి నా మీద పండి దేవుడి మీద అలా నిలబడి చూస్తా చెప్పరా ఇరవై వేలు కౌన్సిలర్ అని చెప్తే అమ్మాయి చెప్పేస్తా పదిహేను వేలు అని చెప్పావు ప్రాబ్లం అమ్మాయి కదరా ఎవరికి ఇద్దరికేంటి అదే చెల్లమ్మా ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ రూల్ గేమ్ పెళ్ళింది ఈ లోపల మీద గులాబ్ పూలు పడ్డాయి నా మీద మలుపులు పడ్డాయి అమ్మని డాడీ కూడా మరి ఇదేంటి పొట్లం కట్టినట్టుందే నీకు కొంచెం ఫ్యామిలీ టైప్ కదా కింద రాత్రి ఇంటికి వెళ్దామని నీకు తెలుసుకో చెల్లమ్మా నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం చూసారా చూసారా భార్య మీద ఎంత ప్రేమ ఉందా ఫాలో అవ్వండి నేను చెప్తున్నా ఉన్నానమ్మా ఫాలో అలా పోతాడు అయినా పిల్లాన్ని ఇలా పొట్టలలో చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా అదొక ఆర్ట్ ఫాలో ఫాలో అవడం సరే నీ అనుమానం తిరిగిందా చెప్పింది ఎవరు అన్నయ్య గారు నా అనుమానం బళ్ళును బద్దలైపోయింది ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకువా చిన్న బెజ్జంలో కూడా దూరే సూది తన బెజ్జంలోకి తాను దూరలేదు ఆహా చెల్లెమదేం ఫిలాసఫీరా నాకేం అర్థం కాలేదే నాకు అర్థమైందండి ఇలాంటి ఆణిముత్యాలు అర్థం చేసుకోవాలంటే సంసారంలో అన్నయ్య గారిలో స్ట్రేచ్ ఉండాలి ఫాలో అవ్వండి ఉండండి అన్నయ్య గారు కాఫీ తీసుకొస్తాను వద్దమ్మా కాఫీ టీలు తాగితే మావిడ ఒప్పుకోదమ్మా ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకురామ్మ మీరు ఉన్నారు అరే రే ఇటువంటి ఎదవటి చాలా మంది నేను దగ్గర లేకపోతే ఏంట్రా ఒక చిన్న గులాబీ రెక్కే ఎంత గెలకెళ్ళి ఆడిపోతాంటారా నేను మావిడికి మా బెడ్రూమ్లో వేరే అమ్మాయితో డైరెక్ట్ గా దొరికన్నా తెలుసా అయ్యో బోయ్ ఎలా మీరు వచ్చేసి ఎలా అంటే శాం పోటీ నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరు డబ్బులు వేస్ట్ అనుకోరు అట్లా టైం వేస్ట్ అనుకుంటారు ఆ పార్టీ ఎవరు నా ఫ్యామిలీ పార్టీ ఇదేంటి ఇలా సడన్ దిగి వచ్చింది ఇదిగో నువ్వెవరికి కనపకుండా సైలెంట్ గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవా ఏంటే ఊరి నుంచి ఇదేనా రావటం ఎవరండి అమ్మాయి అమ్మాయి ఎవరే అదిగోనండి అమ్మాయి అమ్మాయి అంటే ఎక్కడ అదిగోండి నల్ల కోటు తీసుకుంది ఎక్కడ అయ్యో వేసుకుంటుందండి నల్ల కోటు ఏంటి ఇక్కడేనా ఆ ఇక్కడే ఏది ఇక్కడ ఇక్కడండి కనపడదే అదిగో జుట్టు సవరించుకుంటుందండి ఇక్కడ అరే హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకుందండి ఎక్కడ చెప్పు ఆ వెళ్ళిపోతుందండి అమ్మాయి ఎక్కడికి ఏంటె నా కనపడిన అమ్మాయి నీకు ఎలా కనపడింది వెళ్ళిపోతుందండి అంటే నా కనపడిన అమ్మాయి నీకు కనపడింది అంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నట్టేగా మీకేం కనిపించడం లేదా నువ్వు మారిపోయావే మారిపోయావు మరి ఆ అమ్మాయి బ్రామే మనసులో అనుమానం ఉంటే అన్ని అలాగే కనిపిస్తాయే అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశానంటే అంతెందుకే సీత రాముడిని అనుమానించిందంటే సావిత్రి జమిని గణేష్ అనుమానించిందంటే త్రీదే కపూర్ అనుమానించిందంటే నువ్వు నన్ను హమనిస్తున్నావా చిచి చిచి పెళ్ళా వనిమనిచిన మొగుడు టీలో పడ ఏగలంటోడే నేను అయ్యో అంత మాటని నన్ను క్షమించండి ఏమండి మీకేమైనా ఏమైనా వినిపించిందా లేదు నాకు వినిపించలేదండి ఓహో ప్రమాండి అలా పెళ్ళాల్ని మనం గ్రిప్లో పెట్టుకుంటే టెన్షన్ పడకలేదురా ఇచ్చే ఇరవై వేలు ఇచ్చే ఇరవై కదా అనుకుంది ఏమోరా మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు ముప్పై వేలు అవ్వలేదు అనుకో ఇప్పుడు చెప్పినంత డబ్బా అని సెల్లంతా చెప్పేస్తా ఏంటన్నయ్యా డబ్బా అంటున్నారు ఎరా చెప్పామట ఏమి లేచల్లమ్మా రామాలయంలో ధ్వజ స్తంభ ప్రతిష్టాపన కోసం డబ్బాలు అట్టుకుని సందాల కోసం తిరుగుతున్నారు రాముడు కోసం మీరు అడుకోవడం ఏంటి రాముడు లాంటి మావాడు ఉన్నాడు మొత్తం ఇచ్చేతారని చెప్పి మంచి మాట చెప్పావన్నయ్య ఎంత అవుతుంది ముప్పై వేలు అవుద్ది ముప్పై ఐదు వేలు సరిపోతుంది యాభై వేలు తీసుకోండి ఇంకో ఐదు వేసి తీసుకురా చెల్లమ్మా అన్నదానం కూడా చేద్దాం అలాగే అన్నయ్య ఇప్పుడే తెస్తాను రే నిన్ను సుబ్బు సుబ్బు గుడ్ మార్నింగ్ సార్ పిలిచారా సార్ లేదయ్య అరిచారు ఏ విటయారు చేసిన పని నేను చేశాను సార్ వచ్చే నెల బర్డ్స్ మీద స్పెషల్ పత్రిక రిలీజ్ చేస్తున్నావు దానికోసం ఆల్ ఇండియన్ బర్డ్స్ ఫోటోస్ కావాలని చెప్పాను కదా ఆల్రెడీ ఫోటోలు తీసి ఇదిగో మీ టేబుల్ మీద పెట్టాను కదా సార్ ఏ విటివా ఏంటాయి అవి సార్ అరకాకి పోతు కాకి తోకెత్తిన కాకి తోక దించిన కాకి పిండం తింటున్న కాకి బానే సార్ ఏడ్చినట్టు ఉన్నాయి తీసే ముందు స్మైల్ ఫీజు అన్నాను ఏంటి మొదలు ఇలాంటి చెత్త ఫోటోలు తీసుకొచ్చి నా పత్రిక స్టాండర్డ్ పొడ కొట్టకు బర్డ్ ఫోటోస్ తీయమంటే కాకుల ఫోటోలు తీసుకొచ్చి కథలు చెప్తావా కాకి పక్షే సార్ కాన్వెంట్ లో జరిస్తే కామన్ సెన్స్ పోయిందని చూడు ఇంట్లో కూర్చుంటే పక్షులు మన దగ్గరికి రావు మనమే పక్షుల దగ్గరికి వెళ్ళాలి ఊటీకి కలర్ఫుల్ పక్షులు వలస వచ్చే సీజన్ ఇది వచ్చే నెల వచ్చే నెల పక్షుల మీద బుక్ రిలీజ్ చేయకపోతే అడ్వాన్స్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్ నా తోలు ఇస్తారు నువ్వు వెంటనే ఊటీకి బయలుదేరు ఆగ ఈసారి బర్డ్స్ ఫోటోస్ తో తిరిగి రాకపోతే నువ్వు ఫ్రీ బర్డ్ అయిపోతావు థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఏంటి ఫ్రీ బైడ్ అంటే ఏట్ అనుకుంటున్నావు ఏం సార్ ఉద్యోగం ఊడి రోడ్ నెంబర్ తిరుగుతా అని అర్థం సార్ ఎలా ఊటికి రెండు టికెట్లు బుక్ చేయి అలాగే అక్కడ స్టార్ హోటల్లో లో రూమ్ బుక్ చేయి ఓకే ఓకే దెన్ ఆ జే క్లాస్ బై ఏంటి జనకం గారు ఇవాడు స్కూల్ అయిపోయిందా బాగా ఏడిపిస్తున్నట్టున్నాడు ఆవిడే నన్ను ఏడిపిస్తుంది ఏం చేసింద్రా ఈ ఓల్డ్ పక్కన నన్ను నా గర్ల్ ఫ్రెండ్ చూస్తే నాకు ఎంత షేమ్ సర్లే మీ దగ్గర డ్రాప్ చేస్తాను రా థాంక్యూ అంకుల్ ఏంటి నీ ఇంకా రాలేదు హలో ఏంటా చిలిపని సంధ్య నేను ఆందివేలో ఉన్నాను వచ్చేస్తున్నాను ఏ డోర్ తీద్దు డోర్ తీద్దు ఓకే సంధ్య బాయ్ అమ్మగారు అమ్మగారు ఏంటది చీరమ్మా నేనేం తెమ్మలేదే అయ్యగారు తెమ్మన్నారమ్మా ఆఫీస్కి రమ్మన్నారు ఆయన అక్కడ లేకపోతే ఇంటికి వచ్చాను ఇచ్చి వెళ్ళానని చెప్పండి అలాగే వస్తానమ్మా నేను ఇంట్లో ఉంటే ఆఫీస్ కిందకో పైగా నేను కట్టుకునేది ఈ టైప్ కూడా కాదే ఎవరికో తెప్పించుంటారు చెప్తా సంజా సంజా డార్లింగ్ ఇల్లు బజార్ కెక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు ఏమైందే ఈ చీర నాకేనా కాదు మరెవరికి కామాక్షికి ఆవిడ ఎప్పటి నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి తెలుసు ఇప్పుడు ఈ చీర అంత అర్జెంటుగా ఎందుకు ఇవ్వాలి నీకు పిల్లలు పుట్టట్లేదు కదా అందుకని అయిపోయింది నా జీవితం సర్వనాశనం అయిపోయింది సెంటర్ పెట్టేసుకున్నారు అనమాట ఏంటి వాగుడు మనం పిల్లలు పుట్టాలని కంచి కామాక్షముకి చేరు పెడతాను మొక్కున్నాం కదా ఆటస్ తెప్పించానే అయ్యయ్యో పవిత్రమైన తేవాత కానీ చేరు తెప్పిస్తే హర్త చేసుకోకుండా అడ్డుపడిపోయానండి నేను చెప్పేసి కూడా నన్ను కొట్టండి చెప్తాను చూడు సంధ్య నీకేమో నా మీద వల్ల ప్రేమ మిస్టేక్ ఏంటంటే అభిమానం పెంచుకోవాల్సింది పోయి అనుమానాలు పెంచుకుంటావు అసలు నీకు ఎందుకు నా మీద అంత అనుమానం నేనేమో యావరేజ్ గా ఉన్నాను మీరు ఎక్సలెంట్ గా ఉంటారు అందుకే అమ్మాయిలు అంత ఈజీగా పడిపోతారు నేను పడ్డట్టు మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఫోన్ అంటే గుర్తొచ్చింది ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నారు రోడ్డు మీద కార్ లో ఉన్నాను కాదు లాడ్జ్ లో రూమ్ లో ఉన్నారు అది ఒక అమ్మాయితో అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు అమ్మని కార్ డోర్ కి లాడ్జ్ డోర్ కి గొప్ప లింకులు నేను కాదు మీరే పెట్టుకొని రూమ్ కి తీసుకెళ్ళిన అమ్మాయిని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొస్తారు ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు మీరేమో బెడ్రూమ్ లో చికెన్ పకోడీ తింటూ ఎంజాయ్ చేస్తారు నేనేమో కిచెన్ లో నిలువ పకోడీలో మూల పడి ఉంటాను ఆపే ఆపే మన వీధి చివరి రాంబాబు గారు అబ్బాయి పొండుగడికి లిఫ్ట్ ఇచ్చాను పక్కన వాళ్ళ అమ్మ ఉందా వాళ్ళ అమ్మమ్మ ఉంది వయసు అరవై సంవత్సరాలు నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు నిజమా నీ మీదొట్టు మరి ముద్దు మళ్ళీ మలుపు అది ఆడిపెట్టిందనే కావాలంటే ఫోన్ చేసి కనుకో బాగోదేమో నీ అనుమానం తీరాలి కదే ఫోన్ చేసి కనుకో పర్వాలేదు వదిలేండి బాగోదు లేకపోతే ఏంట్రా చిన్నపిల్లల బిహేవ్ చేస్తావు ఏంట్రా సంజయ్

మనకి ఆస్తి ఇన్ని కారులో ఉన్నా నెలకు ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటూ రోజు స్కూల్ బస్ లో వెళ్ళి పాఠాలు చెప్పొచ్చా నువ్వు ఈ రోజు కార్ లో వెళ్తా ఉంటే చూసే వాళ్ళందరూ నీ నాన్న తిట్టు తిడతా ఉంటే ఎలా భరించగలనా బయలుదేరు మీలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం అండి చచ్చా నువ్వు దొరకడమే నా అదృష్టమే రేపు పొద్దున్న నువ్వు గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఉత్తమ ఉపాధ్యాయురాలుగా రాష్ట్ర పంచాయతీల మీదగా అవార్డు తీసుకున్నప్పుడు చూడలేక నాకు కళ్ళంతా ఆనంద బస్బాల్ కారిపోతా ఉండాలి మీ కోరిక తప్పకుండా నెరవేరుస్తానండి బస్సు రాకపోయినా నేను నడిచి వెళ్తానండి బయలుదేరు స్పాటు మైల్ డైరెక్ట్ గా వచ్చే ఏంటి వాళ్ళు బస్ లేట్ అయింది బస్ కొంచెం రిపేర్ అయిందమ్మా ఏంట్రా ఒక్క పెట్ట కూడా కనబడటం లేదు కొండ దిగితే కనబడతాయని ఏరా ఇదంతా ఎక్కింది మళ్ళీ కిందకి తేయడానికి నేను అక్కడే చెప్పాను కదండి ఊటి నాకు తెలియదు అని చెప్పి రోజుకు పది రూపాయలు చెప్పని పిట్టల్ స్పాట్ చూపించడానికి మాట్లాడుకున్నాం కదా చూపించాను కదండి ఏది ఇదారా చూపించేది కిందకి వెళ్దాం పదండి కిందకెళ్తే గ్యారంటీకి పెట్టలు ఉంటాయా సమోసాలు ఉంటాయండి సమోసాలు ఉంటాయండి సమోసాలు కోసం మనకి కిందకి వెళ్ళేది అప్పుడప్పుడు ఆకలిస్తే మీరే కదండి ఇప్పిస్తానన్నారు చంపేస్తాను రై అప్పుడప్పుడు అంటే ఎప్పుడు ఆకలిస్తూ ఉంటుందని ఎప్పుడు చెప్పారా ఆ విషయం మనం మాట్లాడుకున్నప్పుడు అడగాలండి తప్పు నాదే నడు సమోసాలు ఫోటోలు తీసిన తర్వాత అక్కడ ఉంది కదా అక్కడ వాళ్తాయి సరే నువ్వు అక్కడికి వెళ్ళి గింజలు వేసి గా నిలబడు పక్షులు వాటి కోసం వాళ్తే నేను ఫోటోలు తీసేస్తాను గింజలు తినేలోగా ఫోటో తీసేయాలి అంటే ఆకలాస్తా గింజలు తినేస్తావా రే చంపేస్తాను పంజుడు అయ్యగారి పాస్ట్ టెన్సు ప్రజెంట్ టెన్స్ ఫ్యూచర్ టెన్స్ చెప్పే కార్డు గజాల దీనికి ఇంగ్లీష్ గ్రామర్ కూడా వచ్చేంటి ఇంగ్లీష్ గ్రామరే కాదు ఊటీలో ఉంటుంది పెట్ట లాటిన్ కూడా మాట్లాడు అబ్బో మీ జీవితంలో జరగబోయేది మొత్తం దీనికి తెలుసు ఇది నేమాని వారి పంచాంగాన్ని నెమరు వేసింది ఓహో అయ్యగారి అదృష్టం కాదు ఎక్కడుందో తీయమ్మ ఆర్తి అగ్రవాలా తీయమ్మ రామ్మ బొమ్మ మంచి బొమ్మ రామ్మ ఎంకన్నదేవుడు ఎంకన్న దేవుడు అంటే అవును అయ్యగారు ఎంకన్న దేవుడు కాళ్ళకి నమస్కారం పెట్టుకోవే చీలక జోషివా మజాక పర్ఫెక్ట్ గా చెప్పేస్తున్నది కరెక్ట్ ప్లేస్ కి తీసుకొచ్చావే చెప్పు చెప్పు ఈ ఎంకన్న బాబుకి మళ్ళీ మీకు జీవితంలో అన్నీ రెండే బిల్డింగులున్నా రెండే కార్లు కొన్నా రెండే కార్యలున్నా రెండే అవును అమ్మగారు ఫస్ట్ సెకండ్ నువ్వు ఉండవయా నాకున్న ఏకైక బెస్ట్ ఫస్ట్ సెకండ్ వరస్ట్ అన్నమాట ఎవరండి ఆ సెకండ్ నువ్వు అనవసరంగా టెన్షన్ పడకే చిలక దాని అంతటి కదా వస్తుంది ఏది పడితే తీసేస్తుంది అయినా ప్రతి దానికి అనుమానమేనా అసలు చిలక్కేం తెలిసే చిలక్కేం తెలిసి అనద్దు ఊటీకొచ్చిన ఓ కుర్రాన్ని చిన్న ఎన్టీఆర్ వెళ్ళిపోతాడని చెప్పింది యాక్సిడెంటే పెద్ద ఎన్టీఆర్ లెవెల్కే వెళ్ళిపోయి అనుకోడా చూసావా వీడు చెప్పిందోటి జరిగింది ఇంకోటి ఇదిగో ఈసారి పర్ఫెక్ట్ గా ఇందాక తీసిందే తీసిందే అనుకో అప్పుడు నీ జాతకం నమ్ముతాను లేకపోతే అక్కడ కనపడతాను చూసావా దాంట్లో వేసి తొక్కేస్తాను అయ్య అయ్యగారు తమ జాతకాన్ని రెండోసారి పరీక్షించుకుంటున్నా ఆచితూచి జాగ్రత్తగా సోనాలి బిందిరే బిందే అయ్యగారు మనల్ని పడేసి తొక్కుతారట ఇది మన జీవితానికి జాతకానికి అగ్ని పరీక్ష ఏంటోతున్నావు ఇందాకల ఎంకన్న దేవుడు ఇప్పుడు రావడొచ్చుంటాడు ఉంటాడు కృష్ణ పరమాత్ముడు మోస్ట్ పవర్ఫుల్ ఇంతకు ముందు వెంకటేష్ ప్రసాదులాగా ఒకటి రెండు రన్నులే ఇప్పుడు టెండూల్కర్ సెంచరీల మీద సెంచరీ ఇదంతా ట్రాష్ నువ్వు నమ్మద్దు మరాలంటప్పుడు జాతకం చెప్పించుకోవడానికి చిలక దగ్గరకు వచ్చే ముందు ట్రాష్ అని చెప్పలేదే మీకు అనుకూలంగా రాలేదనే కొంచెం జరుగు దగ్గరికి రా

నువ్వోడా తప్పు నిన్నేనా తప్పుకోవా బాబు ఏయ్ మొగుడు పక్కన సైకిల్ చేస్తావా పైగా నన్ను తప్పుకోమంటావా స్కిల్స్ ని మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు ఇలాంటి యదవలకే అర్థం అవుతుందరా హలో మీరు ఎక్స్ట్రా మాట్లాడుతున్నారు ఎక్స్ట్రా మాట్లాడేది నేను కాదు ఎక్స్ట్రా చేసేది నువ్వు అసలు ఏంటంటే నీ ఉద్దేశం ఎవరైనా నువ్వు అసలు రండి నేనా దానికి మొగుడిని అది నాకు పెళ్ళ బాగుంది చాలా బాగుందా ఓయ్ హా బాగుంది ఆ జాతకం చెప్పించుకుంటాడే నా బిడ్డని సైకిల్ చేయడమే కాకుండా ఫ్లైయింగ్ కిస్ ఒకటి ఇప్పుడేమో బాగుంది అంటావు చెప్పు మీరు అనుసరంగ వెళ్ళిపోతున్నారు నేను సైకిల్ చేసింది మైలుకు బంటాడికి ఎలుబొంటాడు గా ఏడరాడు ఎక్కడ అదిగో అదిగో ఎక్కడరా ఏందిది ఏయ్ నీలాంటి రోడ్ సైడ్ రోమేల గురించి నాకు తెలుసురా నా దగ్గర నీ డ్రామాలు ఏరి చూపించిన పెట్టి పడిన్నా డబ్బులు యాక్లాస్ వీడు నీకు అమ్మలు చూపించేవాడు పైకి వీడి కమిషన్ పోరా ఎక్స్క్యూజ్ మీ వాడు పిట్ అంటున్నాడు మీరు అమ్మాయి అంటున్నారు పిట్ అంటే మాకు తెలియదు బాబు ఇప్పుడే పెట్టేటకి వచ్చం ఏమండి మీరు పెట్టేట్టుకొచ్చారో బ్యాగ్ కట్టుకొచ్చారో నాకు అనవసరం బట్ బేసిక్ స్టిల్ ఫోటోగ్రాఫర్ ఓకే మెల్లలో కెమెరా తగిలించుకుంటే ఫోటోగ్రాఫర్ అయిపోతారా ఇక్కడ చాలా మంది మెల్లలో కెమెరాలు ఉన్నాయి అందరూ ఫోటోగ్రాఫర్ లా ఇదిగో ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిపోయిందిరా మెల్లలో కెమెరా తగిలించుకోవడం జూమ్ లేడు అమ్మాయిలు అందాలి నేను తీసేది ఓన్లీ పిట్టలనే ఇదిగో మళ్ళీ పిట్టలు ఓకే పక్షులు ఓకే బర్డ్స్ బర్డ్స్ పక్షులు యా ఐడెంటి కార్డు ఉందా పోనీ అంత ముందు తీసిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా చూపిస్తాను అంతారా చూపించు వన్ చూయించు బాగా పోతు కాకి పోతుకాకి తోకెత్తిన కాకి

మర్చిపోయానని ఎంత నీట్ గా చెప్తున్నావే సరదాగా ఒకటి హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని వస్తే ఫస్ట్ డే జండర్ పెట్టేసి ఒక